గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మరి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం-పచ్చదనం అనేటటువంటి అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పల్లెలన్నీ కూడా పచ్చదనంతో పరిడవిల్లాలన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో పరిశుభ్రతతో పాటు పచ్చదనానికి కూడా అంతే ప్రాధాన్యం ఇవ్వాలని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా మరి ఈరోజు కార్యక్రమం చేయడం కోసం మన గ్రామానికి రావడం జరిగింది. కనుక మరి ప్రతి పల్లె కూడా పచ్చదనంతో నింపాలని, ప్రతి ఒక్కరూ అందుకు ముందుకు సాగాలని, ఆ రకంగా ముందుకు సాగాలని మీ అందరికీ తెలియజేస్తూ పచ్చదనం యొక్క ప్రాధాన్యతను తెలియజేసినటువంటి గీతాన్ని సోదరి పాడేటటువంటి పాటని మీ ముందుకు తెస్తున్నాం.
మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మనము మొక్కలు పెంచాలమ్మా మా అక్కల్లారా.
మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా.
మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మనము చెట్లను పెంచాలమ్మా మా అక్కల్లారా.
మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా.
ఇంటి చుట్టూరా పూల మొక్కలు, పంట చుట్టూరా పండ్ల మొక్కలు,
పంట చుట్టూరా పండ్ల మొక్కలు, పంట చుట్టూరా పండ్ల మొక్కలు,
వీధి వీధిన విడిగ మొక్కలు, బడుల గుడులలో బౌగ మొక్కలు,
బడుల గుడులలో భోగ మొక్కలు, బడుల గుడులలో భోగ మొక్కలు,
పల్లె పల్లెన ప్రగతి మొక్కలు, పట్టణాలలో పెట్టు మొక్కలు,
పట్టణాలలో పెట్టు మొక్కలు, పట్టణాలలో పెట్టు మొక్కలు,
కోట్ల మొక్కలను పెంచుకుందాము, హరితహారమును అందుకుందాము.
మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా. మొక్కలు నాటాలమ్మా ఓ చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా.
చెట్టు లేనిదే మనిషి లేడులే, మానవ మనుగడ మనకు లేదులే.
మానవ మనుగడ మనకు లేదులే, మానవ మనుగడ మనకు లేదులే.
కాలుష్యాన్ని నివారిస్తది, పర్యావరణం పరిరక్షిస్తది,
పర్యావరణం పరిరక్షిస్తది, పర్యావరణం పరిరక్షిస్తది,
విషవాయువును విడుచుకుంటది, ప్రాణవాయువును పంచి పెడుతది,
ప్రాణవాయువును పంచి పెడుతది, ప్రాణవాయువును పంచి పెడుతది.
వనరక్షణతో వర్షాలొచ్చును, వరుణుడు హరితహారము పెంచును.
మొక్కలు నాటాలమ్మా మా చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా. మొక్కలు నాటాలమ్మా మా చెల్లెల్లారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా. పెంచాలమ్మా మా అక్కలారా, మీరు చెట్లను పెంచాలమ్మా మా అక్కలారా. చెట్లను పెంచాలమ్మా.